హాయ్ ఫ్రెండ్స్, మీ ముందు ఇక్కడ 3 నంబర్లు కనిపిస్తున్నాయి కదా, చాలా జాగ్రత్తగా చూడండి. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో, ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, అతని తరువాతి స్టెప్ ఏంటో చూద్దాం, సరేనా? మీరు 3 వ్యక్తుల గురించి ఆలోచించాలనుకుంటే ఆలోచించవచ్చు. 3 నంబర్లు సెలెక్ట్ చేసి 3 వేరువేరు వ్యక్తుల కోసం ఈ వీడియో వినవచ్చు. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు? నంబర్ 1, నంబర్ 2, నంబర్ 3. 3 కార్డ్స్ మీ ముందు వచ్చేశాయి. మీరు ఏ నంబర్ ఎంచుకున్నారో ఆ నంబర్ రీడింగ్ మాత్రమే వినండి. 3 నంబర్లు ఎంచుకున్న వాళ్ళు 3 రీడింగ్స్ వినవచ్చు. ముందుగా నంబర్ 1తో మొదలు పెడదాం. నంబర్ 1, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు? టవర్ ఎనర్జీ వచ్చింది. మీ ఫీలింగ్స్ పూర్తిగా మారిపోయాయి. ఆ వ్యక్తి మీద మీకున్న నమ్మకం, ప్రేమ, గౌరవం ఏదో ఒక్కసారిగా మారిపోయింది. వాళ్ళు ఏదో చేశారు లేదా అన్నారు లేదా పరిస్థితి అలా తయారైంది. ఇప్పుడు మీకు అన్ని అబద్ధాలు, మోసం, ధోకా అనిపిస్తున్నాయి. ప్రేమ లేదు, గౌరవం లేదు అని అనిపిస్తుంది. మీరు వాళ్ళని అంతగా ఇష్టపడటం లేదు అనిపిస్తుంది. ఏదో జరిగింది కదా, ఆ విషయం వాళ్లకు కూడా తెలుసు. ముందు మీ రిలేషన్ చాలా బాగుండేది, ఇప్పుడు కొంచెం దారుణంగా అయ్యిందని వాళ్ళకి అర్థమైంది. మీ మనసులో వాళ్ల గురించి చెడు ఆలోచనలు వస్తున్నాయి. ఎవరో ఏదో చెప్పారు లేదా ఏదో జరిగింది, ఇప్పుడు ఈ రిలేషన్ గురించి మళ్ళీ ఆలోచించాలేమో అనిపిస్తుంది మీకు. వాళ్ళు మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీ జీవితంలో ఎప్పుడు సంతోషాలు వచ్చే సమయం వచ్చిందో అకస్మాత్తుగా ఏదో ఒకటి జరిగి మళ్ళీ బాధపడాల్సి వస్తుందని మీరిప్పుడు చాలా నిరాశలో ఉన్నారని అనుకుంటున్నారు. ఏదైనా కావాలనుకుంటే చాలా కష్టపడాలి, చివరికి దాదాపు దొరికేటప్పుడు మళ్ళీ 10 అడుగులు వెనక్కి వెళ్ళిపోతారు అని అనుకుంటున్నారు. కొన్నిసార్లు మీ ఆలోచన విధానం మార్చుకోవాలేమో అని కూడా అనిపిస్తుంది వాళ్ళకి. రాబోయే కాలంలో ఏం జరగబోతుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ వచ్చింది. టవర్ మూమెంట్ ఎందుకు వచ్చిందో మీకు అర్థమవుతుంది. యూనివర్స్ చాలా క్లియర్గా చెప్తుంది, రాబోయే కాలం చాలా బాగుంటుంది. ఈ రిలేషన్లో పాజిటివ్ టర్న్ వస్తుంది. మీరు కోరుకున్నది యూనివర్స్ ఇస్తుంది. డివైన్ టైం కోసం వెయిట్ చేయండి. ఈ రిలేషన్ భవిష్యత్తులో చాలా బాగుంటుంది. మీకోసం గైడెన్స్ 9 ఆఫ్ వాండ్స్. కొంచెం రిలాక్స్ అవ్వండి. అంత బరువు మోయాల్సిన అవసరం లేదు, అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు మన జీవితంలో రాసి ఉన్నాయి, అవి ఖచ్చితంగా జరుగుతాయి. రిలాక్స్ అవ్వండి, స్వయంగా ఉండండి, సంతోషంగా ఉండండి, అంత ఆందోళన పడకండి. ఇంతకీ నంబర్ 1 వాళ్ళ రీడింగ్ అయిపోయింది. వీడియో లైక్ చేసి కామెంట్లో హర హర మహాదేవ్ అని రాయండి. నంబర్ 2, ఎస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ నుంచి వాళ్ళకి చాలా ప్రేమ, గౌరవం, శ్రద్ధ వస్తుంది.
మీరు ఎప్పుడు మెసేజ్ చేసినా రిప్లై, కాల్ చేసినా రిసీవ్. మీరు ఎప్పుడూ ఇస్తూనే ఉంటారు. కానీ వాళ్ళకి కొంచెం ప్రేమ కావాలి, అది తీసుకున్నారు, మిగతాది వృధా అవుతుందని కూడా అనిపిస్తుంది వాళ్ళకి. మీరు ఎక్కువ చేస్తే వాళ్ళ దృష్టిలో మీ వాల్యూ తగ్గుతుందనిపిస్తుంది. వాళ్ళకి తమ తప్పు కూడా అర్థమవుతుంది. నన్ను ఎంత ప్రేమించే వ్యక్తిని నేను ఎందుకు హర్ట్ చేస్తున్నాను, అందరికీ టైం ఉంది, ఇతనికి లేదా ఈమెకి లేదు అని వాళ్ళల్లో వాళ్లే అనుకుంటారు. మీరు చాలా కేరింగ్, నిజాయితీ గల వ్యక్తి అని వాళ్ళకి తెలుసు. మీరు చెప్పినవి చేస్తారు, చెప్పనివి కూడా చేస్తారు. భవిష్యత్తు 10 ఆఫ్ కప్స్ చాలా పాజిటివ్ ఎనర్జీ. ఈ వ్యక్తితో సంతోషంగా ఉండాలని, బలమైన రిలేషన్ కావాలని మీరు అనుకుంటున్నారు కదా, అది జరుగుతుంది. మీ కోరిక తీరుతుంది. షాక్ అవ్వకండి, ఈ రిలేషన్ చాలా బాగుంటుంది. గైడెన్స్ 10 ఆఫ్ కప్స్ మళ్ళీ wait and watch, divine time కోసం వెయిట్ చేయండి. రాబోయే కాలం అద్భుతంగా ఉంటుంది. ఈ వ్యక్తితోనే మీ భవిష్యత్తుంది. డౌట్ చేయకండి. వాళ్ళు చూపించకపోయినా లోపల చాలా ప్రేమ ఉంది. మీ ఎఫర్ట్స్ వాళ్ళకి తెలుసు. వీడియో లైక్ చేసి కామెంట్లో హర హర మహాదేవ్ అని రాయండి. Number 3 king of cups energy వచ్చింది. ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తాడు. మీ ఇద్దరి ఫీలింగ్స్ ఒక్కటే. మీతో ఉన్నప్పుడు వాళ్ళకి చాలా ప్రశాంతత, సుఖం కలుగుతుంది. మీతో మాట్లాడితే యోగా చేసినట్టు, ధ్యానం చేసినట్టు ఫీల్ అవుతుంది వాళ్ళకి. మీరు శాంతి ప్రియులు, ఎవరినీ హర్ట్ చేయరు. ప్రేమ ఇవ్వడమే మీ స్వభావం. డబ్బు కంటే రిలేషన్స్ ముఖ్యమని అనుకుంటారు. ఇవన్నీ వాళ్ళు నోట్ చేసుకుంటారు. మిమ్మల్ని చూస్తేనే వాళ్ళకి సుఖం కలుగుతుంది. భవిష్యత్తు 6 ఆఫ్ వాండ్స్. ఈ రిలేషన్లో ఏ అడ్డంకులైనా తొలగిపోతాయి, విజయం వస్తుంది. ఈ వ్యక్తితో లైఫ్ పార్ట్నర్గా ఉండాలనుకుంటే అది జరుగుతుంది. రిలేషన్ ముందుకు సాగుతుంది, ఆగిపోదు. చాలా పాజిటివ్ మలుపు వస్తుంది. గైడెన్స్ ఎస్ ఆఫ్ వాండ్స్. ఈ వ్యక్తి ముందుకు రమ్మంటే వెంటనే అవుననండి. ఆలోచించి ఆలస్యం చేయకండి. ఈ రిలేషన్ మీకోసమే, ఈ వ్యక్తి మీకోసమే. ఎప్పుడు అడుగు వేయమంటే వెంటనే అడుగు వేయండి. ఎక్కువ ఆలోచించడం మానేయండి. వీడియో లైక్ చేసి కామెంట్లో హర హర మహాదేవ్ అని రాయండి. ఇలాంటి వీడియోల కోసం Krishvibes ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.